సో రాష్ట్రంలో భారీ వర్షం ప్రళయం. అవును, గత ఇరవై సంవత్సరాల్లో లేని విధంగా భారీ వర్షం అయితే కురుస్తూ రాష్ట్రాన్ని అతలాకుతలం అయితే చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో పెను విషాదాన్ని కూడా మిగులుస్తూ ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది ఒక లైబ్రరీ అన్నమాట. లైబ్రరీలో మొత్తం అంతా కూడా ఎక్కడో పైన ఉన్న లైబ్రరీలో మొత్తం అంతా నిండిపోయి బుక్స్ అన్నీ కూడా ఇందులో తడిసి చెల్లాచెదరవడం అయితే జరిగింది. ఇక్కడ ఇలా మీరు చూసుకున్నట్లయితే మొత్తం రోడ్లు అన్నీ కూడా జలమయం అయితే అయిపోయి ఇలా పొంగి పొర్లుతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి గత ఇరవై ఇరవై ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఎంత వాన అయితే రావడం అయితే జరిగింది. విజయవాడ, గుంటూరులోని అనేక మంది వాగుల్లో చిక్కుకొని ఇలా వాహనాల్లో వెళ్ళే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో కొన్ని ప్రాంతాల్లో అసలు అడుగు తీసి అడుగు వేయడానికి కూడా లేకుండా మొత్తం నీటితో నిండిపోవడం అయితే జరిగింది. ఇక చెట్లు భారీగా రోడ్ల మీద చెట్లు అయితే ఇరిగి పడిపోవడం అయితే జరిగింది. అదేవిధంగా బిల్డింగ్ బిల్డింగు కూడా వర్షంలో అయితే కొట్టుకుపోయే పరిస్థితులు అయితే వచ్చినాయి అనమాట. ఈ బిల్డింగ్ కూడా వర్షంలో అయితే కొట్టుకుపోవడం అయితే జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే దుర్గమ్మ గుడి గుడి మీద కూడా కొండ చర్యలు భారీగా విరిగిపడడం కూడా అయితే జరిగిందనమాట. చాలా ప్రాంతాల్లో ఇల్లు కూడా కూలిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో ఇలా పెను విషాదం అయితే వచ్చింది. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఆఫీసులో కూడా నీళ్ళు అయితే వచ్చేసినాయి అనమాట. ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే ఇలా అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇంకా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.